తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేయడంతో నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో రైతులు, కాంగ్రెస్ నాయకులు గురువారం టపాసులు పేల్చి ఘనంగా సంబరాలు నిర్వహించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు సీఎం వీడియో కాన్ఫరెన్స్ రైతు వేదికలో అధికారులు నిర్వహించగా రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అంతకుముందు రైతులతో కాంగ్రెస్ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటంకు పాలాభిషేకం చేశారు. సిరికొండ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బాకారపు రవి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రైతులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. భూపాల్ రెడ్డి గారి నాయకత్వం.
మీరు అడ్డం ఉంటాం ఎడగానొస్తుంది మాకు.
నాయకత్వం, నాయకత్వం.
వందల ఎనభై ఒక్క కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు ఒకటే రోజు ఈ రోజు మాకు మా రుణ విముక్తి కల్పించిన మీకు, మా జిల్లా రైతాంగ పట్టిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ పొందనున్న రైతులు పది లక్షల ఎనభై మూడు వేల నాలుగు మంది, పదకొండు లక్షల అరవై వేల నూట తొంభై మూడు ఖాతాలు, మొత్తం దాదాపు ఆరు వేల తొంభై ఏడు కోట్ల రూపాయలు చేసి రైతు బాంధవునిగా పేరు తెచ్చుకున్న మీకు తప్పకుండా రైతుల సహకారంతో పాటు మీరు ఆ రోజు రాహుల్ గాంధీ గారు వరంగల్లో వచ్చిన రైతు డిక్లరేషన్ ప్రకారం అసలు ఎవరు కూడా
వడ్డీ మీద వడ్డేసి వడ్డీ మీద వడ్డేసి మొత్తము అసలు రుణమాఫీ ఇంకేమైనా ప్రభుత్వాలు రైతుకి ఏదైనా హామీ ఇస్తే అసలు.
జిల్లా పరిషత్ సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణంలో నా జీవితంలో మరుపురాని రోజు ఈ రోజు మీ సమక్షంలో ఉండి లక్షలాది మంది రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసే భాగ్యము, గొప్ప అవకాశము నాకు కలిగింది. మీకు మనస్ఫూర్తిగా ఈ అవకాశం అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనందరికీ ఒక పండగ, మనందరికీ ఒక శుభకార్యం జరుపుకునే సందర్భము, మనందరం కూడా సంతోషాన్ని కలిసి పంచుకునే సందర్భం. అందుకే మూడు తారీఖు నాడు ఫలితాలు వచ్చిన డిసెంబర్ ఏడు తారీఖు నాడు మేము అధికారికంగా ప్రమాణ స్వీకారం చేసిన డిసెంబర్ తొమ్మిదినే మనము కొలబద్దగా పెట్టుకొని రైతు రుణమాఫీ ఆ తారీఖు వరకు చెయ్యాలన్న ఆలోచనతోటి ఈ రోజు ఈ ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఇంత మంచి
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరియు కాకుండా భారతదేశంలోనే ఇవాళ లిఖితపూర్వమైనటువంటి రోజు. మరి ఈ దేశ చరిత్రలో కనివిని రీతిలో ముప్పై ఒక్క వేల కోట్లు ఒకే విడతలో మరి మాపి అంటే ఇది ఆషామాషి మాటలు కాదు. కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చినటువంటి మాట మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఇలా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలని రైతులకు మాఫీ చేయడం జరిగింది. మరి ఈరోజు లక్షలోపు మరి ఇరవై రెండు తారీఖు నుంచి మరి సెకండ్ దాకా లక్ష నుంచి లక్షన్నర, ఆ తర్వాత ఆగస్టులో పూర్తిగా రెండు లక్షల రూపాయలు మాఫీ చేయడం ఇది చాలా ఆనందకరమైనటువంటి విషయం. మరి ముఖ్యంగా రైతులు చాలా ఇవాళ ఇవాళ చాలా సంతోషం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో దానికి కేవలం ఆరు ఏడు నెలల్లో మరి చేయడం జరిగింది. మనం చూసాము గత వంద నూట పదకొండు రోజులకు ఎలక్షన్ కోడ్ వచ్చింది. మరి మరొక తొంభై రోజులు ఎలక్షన్ కోడ్ ఉంది. ఆ తర్వాత తక్కువ టైంలోనే మరి మాటకిచ్చిన కట్టుబడి మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు ముప్పై ఒక వేల కోట్లు ఇవాళ మాఫీ చేయడం అంటే ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఇలాంటివి జరగలేదు. మరి రెండు రెండు లక్షల రూపాయలని చేసినందుకు మా గౌరవ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఈ సిరికొండ మండల అందరి తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి సార్ గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి.